Hello hi friends, welcome to my world my kitchen. ఆహా, ఈరోజైతే సండేని స్వీట్ తోటి చేసేసుకోవాలనిపించిందండి. సో అందుకే నేనైతే mysore pak ప్రిపేర్ చేస్తున్నా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, అసలు చూస్తుంటేనే కాదండి, ఈ వీడియో అప్లోడ్ చేసేలోపే ఇదంతా ఫినిష్ అయిపోయేలాగా ఉంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. మీరు ఎక్కడ అటు ఇటు గట్టిగా నవ్వాల్సిన అవసరం కూడా లేదండి. ఇలా బ్రేక్ చేస్తే అలా బ్రేక్ అయిపోతుంది. అంత సాఫ్ట్గా పర్ఫెక్ట్గా మైసూర్ పాక్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. చూసేద్దాం పదండి. ముందుగా ఇక్కడ నేనైతే పెద్ద కళాయి పెట్టేసుకున్నానండి. ఇది చాలా అంటే చాలా పెద్దగానే ఉంది. దీనికి ఒక పెద్ద బ్యాక్గ్రౌండ్ స్టోరీ కూడా ఒకటి ఉందండి బాబు, అది తర్వాత చెప్పేసుకుందాం. ముందుగా అయితే ఇక్కడ నేనైతే ఒక 1.5 కప్పు షుగర్ తీసుకుంటున్నానండి. పక్కా మెజర్మెంట్స్ ఏంటి అంటే 1.5 కప్పు షుగర్కి మనం 1.5 కప్పు వాటర్ తీసుకుంటున్నాము. ఇక్కడ మనం పిండి వచ్చేసి శనగపిండి వచ్చేసి 1 కప్పు మాత్రమే తీసుకుంటున్నానండి. ఇంకా మీకు ఎక్స్ట్రా కావాలి అనుకున్న వాళ్ళు 1 కప్కి 2 కప్స్ చొప్పున యాడ్ చేసుకోవచ్చు. అది మరీ స్వీట్ ఎక్కువైపోతుందండి. సో మీడియంగా పర్ఫెక్ట్గా సరిపోతుంది అని అనుకుంటే 1.5 కప్పు సరిపోతుంది నా లెక్క ప్రకారం అయితే. మీకు ఇంకా స్వీట్ ఎక్కువ తినాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఎక్కువ వేసుకోవచ్చండి. చూడండి ఇక్కడ మనకి పంచదార పూర్తిగా కరిగిపోవాలి. కరగడమే కాదండి బాబోయ్, మనకి తీగ పాకం కూడా రావాలి. తీగ పాకం వచ్చేంత వరకు మనం దీన్ని వేడి చేసి ఆ తర్వాత శనగపిండిని కలపాలండి. ఇక్కడ చూడండి, ఇందాక 1.5 కప్పు షుగర్ అన్నాను కదా, దానికి నేను 1 కప్పు శనగపిండిని తీసుకుంటున్నానండి. ఈ శనగపిండిని ఇందులో వేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎక్కడ ఉండలు అనేవి, ఎక్కడ ఏ చిన్ని ఉండలు అనేది లేకుండా బాగా అంటే బాగా కలపాలండి. కలిపిన తర్వాత కొంచెం దగ్గరకు వస్తుంది అన్నప్పుడు ఇలా మరొక పక్కన నేను చూడండి పొయ్యి మీద ఈ 1 కప్పు పిండికి 2 కప్స్ చొప్పున ఆయిల్ వేసుకొని బాగా హీట్ చేస్తున్నానండి. ఇది స్టార్ట్ చేసినప్పుడే అది కూడా పెట్టేశాను పెనం మీద. అది బాగా హీట్ అయ్యి పొగలు కక్కుతుందనమాట. ఎలా ఉన్నప్పుడు మాత్రమే, అంత హీట్గా ఉన్నప్పుడే ఇందులో 1 or 2 spoons చొప్పున వేసుకోవాలి. చూడండి ఆ హీట్కి ఎలా పొంగుతుందో మన శనగపిండి మిశ్రమం అంతా. ఇలా బాగా పొగలు కక్కుతున్నప్పుడు మాత్రమే మనం వేసుకోవాలండి. వేసిన వెంటనే కలపకుండా జస్ట్ కొంచెం ఒక 1 or 2 seconds gap ఇచ్చి దీన్ని మనం బాగా కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు కూడా ఆయిల్ అంతా ఒక 1 or 2 మినిట్స్కి మొత్తం కలిసిపోతుందండి ఆయిల్ అంతా. ఆ ఆయిల్ అంతా ఇంకిపోయిన తర్వాత మళ్ళీ మనం 1 or 2 spoons oil వేసుకోవాలి. ఇలా మనం వేసే ఆయిల్ ఎంత అంటే 1 కప్పు పౌడర్కి 1 కప్ శనగపిండికి వచ్చేసి 2 కప్స్ ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇంత ఆయిల్ అనుకుంటాం కానీ ఆయిల్ మొత్తం పడుతుందండి. సో మనం ఆయిల్ పోయడం, వెంటనే కలపటం ఆపేసామా ఖచ్చితంగా అడుగంటిపోతుందండి. సో కలపటం మాత్రం ఆపకండి, కొంచెం గ్యాప్ ఇచ్చేసి కలుపుతూనే ఉండాలి. మన మెయిన్ ప్రాసెస్ అంతా ఇదేనమాట. ఇక్కడే ఉంది అసలైన కిటుకు. మనం కలపటం కానీ ఆయిల్ పోసుకోవడం కానీ ఇందులో ఎక్కడ ఏ చిన్న మిస్టేక్ జరిగినా కానీ మనకి మాత్రం mysore pak కుదరదండి. ఏదో ఫస్ట్ కొత్తగా చేసుకునే వాళ్ళకైతే ఒక్కసారి చేయంగానే mysore pak పర్ఫెక్ట్గా చేయటం అయితే ఖచ్చితంగా రాదని చెప్తానండి. 99% రాదండి. 1కి 4 సార్లు చేసిన తర్వాత మాత్రమే మనకి mysore pak పర్ఫెక్ట్గా వస్తుంది. సో అప్పుడు దాకా చేసుకోకూడదా అంటే చేసుకోవచ్చండి, ఇబ్బంది లేదు. కాకపోతే చేస్తూ ఉంటే 1 2 3 సార్లు చేస్తే ఖచ్చితంగా వచ్చింది. ఎక్కడికి పోతుంది చూడండి. ఇక్కడికి మనకి పూర్తిగా దగ్గర పడిన తర్వాత లాస్ట్ వచ్చేసి మనం ఉన్న ఆయిల్ మొత్తం ఒక్కసారిగా వేసేసి దాన్ని మనం కలుపుకొని వెంటనే గ్యాస్ బంద్ చేసేసుకొని ఒక ప్లేట్కి ఆయిల్ రాసేసుకొని ఆ ఆయిల్ ప్లేట్లో వేసేసుకుంటున్నానండి. ఇదంతా జెట్ స్పీడ్లో జరిగిపోవాలన్నమాట, లేదంటే ఇంకంతేనండి, అక్కడే గట్టిపడిపోతుంది. సో కేర్ఫుల్గా జాగ్రత్తగా త్వర త్వరగా చేసేసుకోవాలి. ఇదైతే మనకి ప్రాసెస్. ఒక 5 మినిట్స్ ఇలా గ్యాప్ ఇచ్చామా ఆయిల్ అనేది సెపరేట్ అవుతుంది. అందులో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్, ఆ ఆయిల్ని మనం ఇలా తీసేసుకోవాలండి. చూడండి ఇక్కడ ఆ తర్వాత ఒక 5 మినిట్స్ గ్యాప్ ఇచ్చి నేను ఇక్కడ నైఫ్ తోటి పీసెస్గా కట్ చేసుకుంటున్నానండి. మరీ పూర్తిగా గట్టిపడేదాకా ఉందనుకోండి కట్ చేసుకోవడం కష్టమవుతుంది. సో కొంచెం ముందుగానే మనం ఘాట్లు పెట్టేసుకుందాం. మనకి ఏ సైజ్ పీసెస్ కావాలో ఆ సైజులో మనం కట్ చేసుకోవచ్చండి. మనకైతే ఇక్కడ mysore pak వచ్చేసి పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. చూడండి ఇలా జస్ట్ అలా నైఫ్ తోటి అంటున్నా ఒక్క 10 మినిట్స్ ఆరిపోయింది అంతేనండి. ఇంకా దీన్ని కొంచెం లోతుగా ఉన్న గిన్నెలో వేసుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది. నాకు ఆ ఆప్షన్ లేక నేను వాడలేదండి. మనకైతే ఇక్కడ మాత్రం mysore pak సూపర్గా కుదిరిందండి. టేస్ట్ కూడా అదిరిపోయింది. మీరు కానీ వీడియో చూస్తున్నారా, మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఈ కొలతలతోటి పర్ఫెక్ట్గా మైసూర్ పాక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. గట్టిగా ఉండటం, తినలేకపోవడం ఇలాంటి ఇబ్బందులు ఏమి ఉండదండి. మనం కొంచెం ముందే తీసుకున్నామనుకోండి mysore pak కొంచెం సాఫ్ట్గా ఉంటుంది, తినటానికి కూడా ఈజీగా ఉంటుంది. అదేవిధంగా టేస్ట్ కూడా అదిరిపోతుందండి. మరీ గట్టి పడేంత వరకు మాత్రం అస్సలు ఉంచకండి. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో కానీ నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు మన mysore pak అయితే వీడియో అప్లోడ్ చేసేసరికి ఖతం అయిపోయిందండి, అంత టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.